జనేరసవాళు చూ జనేరసవాళు చూ జనేరసవాళు చూ జనేరసవాళు చూ దనేరసవాళు టు దనేరసవాళు టు దనేరసవాళు టు దనేరసవాళు టు దనేరసవాళు డు దనేరసవాళు డు ધને રસો વાળું ધું થને રસ વાળું અણને રસો વાળું અણુ અણને રસવા વાળું અણુ તનેરસો વાળું તું તું થને રસો વાળું થું થનેરસ વા વાળું થું દને રસો વાળું દું દને રસવા વાળું દું તને રસો વાળું ધું న్ంర స్వాలు నూ రెస్వ కూ? పోలు నొ షమాలు నో్ న ళ్వాలు పూ? బొన్ రెస్ Instr정 ము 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 లోసయ్ బొన్ సిన్ సవాలు ము

చనేరసవాళుసూ చనేరసవాళుసూ ఆనేరసవాళు ఆనేరసవాళు వళనేరసవాళు అళు అళనేరసవాళు అళు చనేరసవాళుచు చనేరసవాళుచు జ్ఞనేరసవాళుగ్ను జ్ఞనేరసవాళుగ్ను శిక్షణ లగ్తా హో తో వీడియో ని హాಳ್వా మాట અમારી ఛానల్ ને સબસ્ક્રાઇબ કરો